ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. స్తోత్రమంజరిలో మనం విచారం చేసుకుంటూ నిన్న 15వ పేజీలో 16వ శ్లోకంలో మనం ఉన్నాం. ఓం సర్వే వేదా యత్పదమామనంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమి ఓమిత్యేతత్. సర్వవేదాలు ఏ పదమును సత్యమని చెప్పి చూపిస్తున్నాయో, తపస్సు చేసి ఏ పదమును పొందుట కొరకు వీళ్ళు తపస్సు చేస్తున్నారో, బ్రహ్మచర్యం కలిగి దేని కొరకు వాళ్ళు బ్రహ్మచర్య దీక్షలో ఉన్నారో అది ఉందే, దానిని గురించి నేను నీకు చెప్తాను, సంగ్రహంగా చెప్తాను. అదేమిటంటే బ్రవీమి ఓం ఇతి ఏతత్. అదేమిటి? అది ఓం. ఏతద్ధ్యేవాక్షరం బ్రహ్మ ఏతదాలంబనం తత్ అని చెప్తాడు. ఇదే బ్రహ్మ, ఇది ఆలంబనం. ఏది? ఓం. ఓం అనేటువంటిది బ్రహ్మ, ఓం అనేటువంటిది ఆలంబనం. అష్టాంగంచ చతుష్పాదం త్రిస్థానం పంచదైవతం ఓంకారం యో న జానాతి బ్రాహ్మణో న భవేత్తు సహ. ఓంకారం గురించి చెప్తున్నారు. అష్టాంగం చ చతుష్పాదం త్రిస్థానం పంచదైవతం ఓంకారం యో న జానాతి బ్రాహ్మణో న భవేత్తు సహ. ఇటువంటి ఓంకారమును ఎవరైతే తెలుసుకోలేదో వాళ్ళు బ్రాహ్మణుడు కాదు. బ్రాహ్మణుడంటే పుట్టుకతో బ్రాహ్మణుడు అనేది కాదు. భగవద్గీతలో కులమును పుట్టుకతో ఉండే కులమును అంగీకరించలేదు. పుట్టుకతో కులమును అంగీకరించలేదు భగవద్గీత. వర్ణమును బట్టి అంగీకరించింది, గుణమును బట్టి. సరే, దానికి మళ్ళీ వద్దాం. సరే, ఓమిత్యేదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవత్ భవిష్యదితి సర్వమోంకార ఏవ యచ్ఛాన్యత్రికాలాతీతం తదప్యోంకార ఏవ సర్వం హేతద్బ్రహ్మ అయమాత్మా బ్రహ్మ సోయమాత్మా చతుష్పాత్. ఓంకారం గురించి మనం తెలుసుకోవాలి అని మనం నిన్న అనుకొని అక్కడ నిలిపాం. ఇప్పుడు ఓంకారం గురించి బాగా వివరంగా చెప్పినటువంటిది మాండుక్యోపనిషత్. ఓంకారం గురించి వివరముగా మాండుక్యోపనిషత్తులో చెప్పింది. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ భగవద్గీత చెప్పింది.
ఇప్పుడు ఓం ఇతి ఏతదక్షరం బ్రహ్మ మాండుక్యోపనిషత్తులో చెప్తున్నారు చూడండి. ఓం ఇత్యేదక్షరమిదం సర్వం. సర్వం, సర్వం అంటే సర్వం. ఓం ఇతి ఏతత్, ఏతత్ ఏదైతే ఉన్నదో, ఏదైతే ఉన్నదో అంటున్నారు. ఏతత్ అంటే మన దృష్టిలో నీకు తెలియబడుతూ ఉండేటువంటిది ఉన్నదని. నీకు తెలియబడేది ఎంత? నీ కంటితో చూస్తూ ఉంటే కనిపించేంత వరకు నీకు తెలుస్తుంది. దూరంగా అడవిలో ఏముందో నీకు తెలుస్తుందా? నక్షత్రాలు కనిపిస్తున్నాయి, అవి ఎంత నీకు చిన్న మినుకు మినుకుమంటే కనిపిస్తున్నాయి. వాటి సైజ్ ఎంత ఉంటుంది? భూమి కంటే చాలా రెట్లు పెద్దది సూర్య భగవానుడు. సూర్యుని కంటే చాలా రెట్లు పెద్దవి నక్షత్రాలు. అటువంటివి మనకి ఎట్లా తెలుస్తున్నాయి? చాలా చిన్నగా తెలుస్తున్నాయి. అంటే మనకు తెలిసేది చాలా తక్కువ, తెలియనిది ఎక్కువ. తర్వాత నీకు వింటే తెలిసేది తక్కువ, నీకు వినపడకుండా ఉండేది ఎక్కువ. కాబట్టి నీకు తెలిసేది తెలియనిది రెండున్నాయి. ఇక్కడ ఏతత్ అనేటప్పుడు ఏమంటే నీకు తెలిసేది, నీకు తెలియనిది, తెలిసేది తెలియనిది, మనస్సుకు తెలిసేది మనస్సుకు తెలియనిది. అంటే మనస్సు తెలియలేనిదేమిటి అనేది కూడా వస్తుంది. ఇప్పుడు మనస్సు చేత కొన్నింటిని ఊహించగలుగుతావు, మనస్సు చేత కొన్నింటిని ఊహించగలుగుతాం. ఇప్పుడు ఆత్మస్వరూపం ఎలా ఉంది అనంటే ఆత్మస్వరూపాన్ని ఊహించడానికి వీలు కాదు. ఏమండి స్వామీజీ ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. ఋషికేశ్లో ఫస్ట్ కరెంట్ వచ్చిందన్నమాట. ఫస్ట్ కరెంట్ వచ్చింది. సరే, క్లాస్ అయ్యి ఆశ్రమంలో రూమ్కి వెళ్ళారన్నమాట. వేరే స్వామీజీ రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడికి ఆ రూమ్కి వేరే ఒక వ్యక్తి వచ్చాడు, స్వామీజీతో మాట్లాడాలని వచ్చాడు. వస్తే సాయంకాలం అయింది. సరే, వచ్చిన తర్వాత అతన్ని కూర్చోమన్నాడు, కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత సాయంకాలం అయిందిగా, సాయంకాలం అయితే స్విచ్ చేశాడు. స్విచ్ చేస్తే లైట్ వెలిగింది. లైట్ వెలిగితేనే ఆ వచ్చిన వ్యక్తి ఉన్నాడే అతనికి కరెంటు గురించి తెలియదు. స్విచ్ చేసే లోపల ఏమైంది? లైట్ వెలిగింది. లైట్ వెలుగుతూనే వెలుతురు బాగా వచ్చింది. ఇతను చిన్న బుడ్డీలు పెట్టుకునేవాళ్ళు. లైట్ వెలుగుతూనే సడన్గా ఆయన ఇదంతా ఇదే లోపల చూశాడు. కరెంటు లేకుండా ఉండే కరెంటు గురించి తెలీదు. తెలియని వాడు ఇప్పుడు వెంటనే చూస్తే ఏమవుతుంది వాడికి? ఆశ్చర్యచకితుడైనాడు. సరే, ఆయన కూర్చోన్నాడు, అడిగినాడు, మహాత్మాజీ ఏమిది అని అడిగాడు. కరెంటు నాయన, ఇది కొత్తగా వచ్చింది, కనుక్కున్నారు, కరెంటు వలన చూడు బల్బు వెలుగుతూ ఉంది, వెలుతురు వచ్చింది అని అన్నాడు. ఇది చాలా ఆశ్చర్యంగా ఉన్నదే అని అన్నాడు. సరే, కూర్చొని ఉండగా ఉక్కబోసింది. ఉక్కబోస్తే ఇంకొక స్విచ్ చేశాడు. ఇంకొక స్విచ్ చేస్తే ఏమైంది? ఫ్యాన్ డగడగడగా అని తిరిగింది. తిరుగుతూనే పైకి చూశాడు, ఫ్యాన్ తిరుగుతుంది, ఇది ఎట్లా తిరుగుతుంది? వాడికి ఆశ్చర్యం కదా, ఆశ్చర్యమైంది. ఇదేంది మహారాజ్ అన్నాడు. ఆ కరెంటు ఫ్యాన్ను తిప్పుచున్నది అన్నాడు. బాగానే ఉంది, కరెంట్ ఎట్లుంటుంది స్వామి అని అడిగాడు. కరెంటు ఎట్లుంటుంది? దాంట్లో చేయి పెడితే తెలుస్తుంది అని అన్నాడు. ఎవరు? స్వామీజీ. సరే, వాడేం చేశాడంటే వచ్చి ఆ ప్లగ్ ఉంటుంది కదా, ఆడ తీసి చేయి పెట్టాడు. చేయి పెట్టే లోపల ఏమవుతుంది? షాక్ కొట్టింది. షాక్ కొట్టే లోపల జిమ్ అని లాగింది. వెంటనే చేయి తీసేసాడు. కరెంటు తెలిసిందా అన్నాడు. అంటే చూడ్డానికి చెప్పడానికి కరెంట్ ఎట్లుంటుందని కదా అడిగాడు. ఎట్లుంటుందని అడిగితే అది చెప్పడానికి వీలు కాదు, అది ఇది అని కాకుండా స్వామీజీ డైరెక్ట్గా ఇంకా అవంతా ఎందుకు ఊరికి అని చెప్పేశాడు. వేలు పెడితే తెలుస్తుంది అన్నాడు. పెట్టినాడు. ఇప్పుడు కరెంట్ ఎట్లుందో తెలిసిందా అన్నాడు. తెలిసింది స్వామీజీ అన్నాడు. అతను అడిగాడు ఏమని, మీకు తెలుసా?
ఏమిటి? స్వామిని అడిగాడు అతను. ఎందుకంటే ఇప్పుడు కరెంటు గురించి అతనికి తెలిసింది కదా, ఎట్లుంటుందో కరెంటు గురించి ఇప్పుడు ఆయనకు తెలిసిందా లేదా? మీకు తెలిసిందా అన్నాడు. నాకు తెలియదు అన్నాడు స్వామి. తెలియదు కదా, ఎందుకు? నేను పెట్టలేదు, నేను చెప్పగా విన్నాను, చూసినాను, ఇదంతా చూసినాను, కానీ నేను పెట్టలేదు. ఇప్పుడు గురువు ఎవరు, శిష్యుడు ఎవరు? అతనికి తెలిసింది. ఈయన చెప్పగా, స్వామీజీ చెప్పగా తెలిసింది, తెలిసి అనుభవమైనది అతనికి. ఇప్పుడు నీకు తెలుసా అని అడిగాడు. నేను ఇంకా నాకు తెలియదు, నాకు అనుభవం కాలేదు, నేను కూడా పెడితే నాకు తెలుస్తుంది అన్నాడు. చూసారా? అట్లాగా ఈ ఓం ఏతత్ సర్వం, ఏతత్ సర్వం, ఈ సర్వము ఆత్మస్వరూపమే, సర్వము ఆత్మస్వరూపమే. ఆత్మస్వరూపమునకే పేరేమంటే తస్య వాచక ప్రణవ, దాని పేరే ప్రణవము ఓం. ఈ సర్వమునకు పేరేమిటి? ఓం. ఓం ఆత్మకే పేరు ఓం. ఈ సకల సృష్టికి పేరు ఓం. ఈశ్వరునికి పేరు, ఈ సృష్టిని ఈశ్వరుడు అని అనుకుంటున్నాం, ఆ ఈశ్వరునికి పేరు ఓం. ఇప్పుడు ఈశ్వరుడు ఎక్కడున్నాడు? అంతటా ఉన్నాడు అని చెప్పినప్పుడు నేను కూడా ఎక్కడున్నాను? నేను కూడా దాంట్లోనే ఉన్నాను. అంటే నన్ను కూడా చెప్పినట్లయింది. సర్వము వ్యాఖ్యానం చూడండి ఎట్లా వస్తుందో. ఓమిత్యేదక్షరమిదం సర్వం. ఇది నాశనం అయ్యేదా అంటే నాశనం కాదు. ఓమిత్యేదక్షరం, అక్షరం, అక్షరం అంటే నాశనము కానిది, నాశనం కాదు. మరి ఇదంతా నాశనం అవుతుందిగా. నీకు తెలిసింది చెట్టు ఉంది. ఒకటి చెప్పాలని అనుకున్నాను. ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్నారండి, మీరు ఫ్రెష్గా చూస్తున్నారా లేదా నిన్న చూసిందే నిన్న చూస్తున్నారా? ఇప్పుడు ఆశ్రమానికి వచ్చారు కదా, నిన్న ఉండే ఆశ్రమానికి వచ్చినారా లేదా ఇప్పుడు కొత్తగా ఆశ్రమానికి వచ్చినారా?
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనకు డైరెక్ట్గా చూస్తున్నారు, దీన్ని ఏమంటాం? ప్రత్యక్షం అని అంటాం కదా. ఇది ప్రత్యక్ష జ్ఞానం. ఇది ప్రత్యక్ష జ్ఞానము, ఇది మనకు కలుగుతా ఉండేది. ఇప్పుడు నిన్న చూసాంగా, అది ఎక్కడుంది? అది స్మృతిలో ఉంది, బుద్ధిలో ఉంది. నిన్న చూసిండేది బుద్ధిలో ఉంది, ఇప్పుడు చూస్తూ ఉండేది ఇక్కడ ఉంది. అయితే నిన్న చూసిండేదాన్ని ఇప్పుడు చూస్తున్నాం. మనమేమనుకుంటున్నామంటే నిన్న చూసిన ఆశ్రమాన్నే ఇప్పుడు కూడా చూస్తున్నాం. నిన్న చూసిన ఆశ్రమాన్ని ఇప్పుడు చూస్తున్నామా? లేదు. ఎందుకంటే నిన్న చూచిన ఆశ్రమమే ఇప్పుడు కూడా ఉన్నప్పటికీ దానికి ఇప్పుడు మీరు నిన్న వేసిన కలర్ ఎట్లా ఉందో ఈ రోజులు చేంజింగ్ ఉందా లేదా? కొద్ది రోజులకు మీరు పెయింటింగ్ వేస్తున్నారా లేదా? ఎందుకు వేస్తున్నారు పెయింటింగ్? కలర్ షేడ్ మారిపోతుందిగా. దాంట్లో ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా చేంజింగ్స్ అనేటువంటి, అంటే ఏంటి, దాని ఒరిజినాలిటీ ఏమవుతుంది? మారుతూ ఉంది. ప్రకృతి ఎప్పుడు కూడా పరిణామము చెందుతూ ఉంటుంది. ప్రకృతి పరిణామము చెందుతూ ఉంటుంది. నీ శరీరం ఉంది కదా, నీ శరీరము క్షణ క్షణానికి మారిపోతూ ఉన్నది. నీ శరీరములో ఉన్నటువంటి ఆ చర్మము కానీ, లోపల ఉన్నటువంటి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు ఇవన్నీ కూడా ఏమైపోతుంటాయి? కొన్ని చచ్చిపోతుంటాయి, కొన్ని పుట్టుకొని వస్తుంటాయి, అన్నీ మార్పు చెందిపోతుంటుంది. అట్లాగే ఈ ప్రకృతి అంతా కూడా ఏమవుతుందంటే పరిణామము చెందుతూ ఉన్నది. దానిని మనం గుర్తించే స్థితిలో లేము, దాన్ని గుర్తించే స్థితిలో లేము. అయితే ఇప్పుడు ఏమిటంటే నిన్న చూచినది ఈరోజు చూచినది ఒకేలాగా ఉన్నది. మనమేమనుకుంటున్నామంటే నిన్న చూసినది ఇప్పుడు కూడా చూసింది అని మనం అనుకుంటున్నాం. ఇది ప్రత్యక్షము. నిన్న చూసింది స్మృతిలో ఉన్నది. ఇప్పుడు స్మృతిలో ఉండేదాన్ని చూస్తున్నావా లేదా ఇప్పుడు కొత్తగా చూస్తున్నావా? ఇప్పుడు నువ్వు సపోజ్ నన్ను చూశారనుకోండి, మీరు నన్ను చూస్తే నన్ను కొత్తగా చూసినట్లుగా ఉండాలిగా.
స్మృతిలో ఆల్రెడీ ఉంది కాబట్టి అలా
ఇప్పుడు కొత్తగా చూసినట్లు ఉండాలి, కానీ కొత్తగా చూస్తున్నామా? చూడట్లేదు. పరిణామం చెందిపోతా ఉంది కదా. పరిణామము చెందుతూ ఉంటే మనం పరిణామము చెందుతూ ఉన్న దానిని మనం గుర్తించట్లేదు.
ఇప్పుడు మారిపోతూ ఉందండి నీళ్లు, నదిలో నీళ్లు పోతూ ఉన్నాయండి. కానీ మనకేం కనిపిస్తుంది? నీళ్లు నిబ్బరంగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. నీళ్ళే కదా కనిపిస్తుంటాయి మనకి. కానీ మనం చూస్తున్న సమయంలో నీళ్లు మారిపోతున్నాయా లేదా? ఓకే, నీళ్లు మారిపోతున్నాయి. నేను చూస్తూ ఉండేవాడిని కూడా మారుతున్నానా లేదా అంటే, నేను చూస్తూ ఉండేవాడిని కూడా, ఇప్పుడు నువ్వు చూస్తూ జ్ఞానము కదా ఉన్నది, ఇక్కడ చూసి గుర్తిస్తూ ఉండేది ఎవరు?
తనే
ఆత్మ గుర్తించట్లేదు, మనస్సు గుర్తిస్తుంది.
మనస్సు.
మనస్సు జ్ఞానరూపంగా ఉన్నది. మనస్సు జ్ఞానరూపంగా ఉన్నటువంటి ఈ మనస్సు ఒకే క్షణములో రెండింటిని గుర్తించలేదు. ఒకే క్షణంలో రెండింటిని గుర్తిస్తుందా? రెండు పనులు చేయగలుగుతుందా? తినడము తాగడం రెండు చేస్తుందా? ఒక పనే చేస్తుంది. మనస్సు ఒకే క్షణంలో ఒక్కటే చేస్తుంది. అంటే ఒక క్షణంలో ఒకదానినే గుర్తించగలుగుతుంది క్షణంలో. అయితే ఇంకా దాన్ని మైన్యూట్ చేస్తే క్షణంలో కంటే ఇంకా తక్కువ అయ్యేటప్పటికేమంటే, అందుకని ఏమన్నారంటే కళా కాష్ఠ లవ మాత్రాన్ని ఆ క్షణమును కూడా ఇంకా ఇంకా తగ్గించినారు శాస్త్రంలో. క్షణమును కూడా ఇంకా ఏం చేశారు? ఇంకా దానిని ఇంకా తగ్గించి ఇంకా తగ్గించి ఇంకా తక్కువ దాంట్లో కూడా చూపించారు. అలా తక్కువ స్థాయిలో వెళ్ళి క్షణంలో మనసు చూచి అది మళ్ళీ వేరేది వచ్చేస్తూ ఉంటుంది, వేరే మనసు మారిపోతుంటుంది. ఈ చూచిన నీళ్ళనప్పుడున్నప్పుడు మనస్సు ఉందే అది పోయింది, మళ్ళీ ఈ నీళ్ళను చూసేటప్పుడు ఉండే మనస్సు అది వచ్చింది, వేరే జ్ఞానం, వేరే వేరే జ్ఞానం వస్తూ ఉన్నది, పోతూ ఉన్నది. ఇప్పుడు నన్ను చూస్తున్నారు. నన్ను చూస్తూ ఉన్నప్పుడు ఏమంటే, నేను ఇప్పుడు మీరు చూశారుగా, ఇప్పుడు చూస్తా అంటే ప్రత్యక్షం, ప్రత్యక్ష జ్ఞానం. ఇప్పుడు చూసింది ఇంకొక క్షణానికి వచ్చేటువంటిది ఏమవుతుందంటే ఇది స్మృతి అవుతుంది, స్మృతి అవుతుంది. ఇప్పుడు మళ్ళా ప్రత్యక్షం చూస్తున్నాం మనం. ఇప్పుడు ప్రత్యక్షాన్ని చూస్తున్నామా, స్మృతిని చూస్తున్నామా? ఎందుకంటే ప్రత్యక్షాన్ని చూస్తే స్మృతి అనేటువంటిది ఏం చేస్తుందంటే, నువ్వు గుర్తిస్తున్నావుగా, పలానా వ్యక్తి అని గుర్తిస్తున్నావు. పలానా వ్యక్తిని గుర్తించినావు అని అంటే ఇప్పుడు కూడా ఎట్లా ఉండాలంటే, ఏదైనా ఒక విషయమును చెప్పినప్పుడు ఎట్లుంటుందంటే దోషరహితంగా ఉండాల్సి ఉంటుంది. మనం గుర్తించేదానికి దోషాలు ఒక 3 దోషాలు వస్తాయి.
ఆ దోషాల దగ్గర పోతే మళ్ళీ అదొక పెద్ద ఘట్టం అయిపోతుంది. సరే, ఈ దోషాలు ఏమవుతాయంటే ఒకటేమో అసంభవ దోషం అని ఒకటి వీడు చెప్తాడు, కానీ దాంట్లో ఉండదు ఆ లక్షణం. ఇంకోటేమో అసంపూర్తిగా చెప్తాడు. అంటే ఇప్పుడు ఉదాహరణకి గోవును గుర్తించాలని అనుకోండి, వాడేం చెప్పాడంటే కొమ్ములు కలిగినది గోవుని అన్నాడు. ఆవు కొమ్ములు ఉంటాయి కదా, వాడు కొమ్ములు కలిగినది గోవు అని అంటే బయట పోయి చూశాడు. బయట పోయి చూస్తే కొమ్ములు కలిగి ఉండేది ఎనుము కనిపించింది. ఎనుము కనిపిస్తే ఎనుము గోవు అవుతుందా? కాదు. సరే, ఇంకేమన్నాడంటే పొరపాటే, ఒంటి దాన్ని ఏమంటారంటే కాలుకు ఒంటి గిట్ట, ఒక గిట్ట కలిగినది గోవు అని అన్నాడు. ఒంటి గిట్ట కలిగి ఉండేది గోవు అని అంటే ఇప్పుడు ఆవుకి ఎట్లుంటుంది? చీలు ఉంటాయి, చీలు రెండు గిట్టలు ఉంటాయి. రెండు గిట్టలు ఉంటే వీడేమన్నాడు? ఒంటి గిట్ట కలిగినటువంటిది గోవు అని అన్నాడు. అంటే ఒంటి గిట్ట కలిగినది గోవు కాదుగా. వీడు పోయి చూశాడు, గోవు కనిపించింది, కానీ గోవును గుర్తించలేదు. గోవు కనిపించింది నేరుగానే, కానీ ఇది గోవు కాదనుకున్నాడు. ఎందుకు? వీడికి తెలిసింది ఏంది? వీడికి తెలిసింది ఒంటి గిట్ట ఉండేది గోవు అని తెలిసింది. ఆహా, ఇప్పుడు చూసి ఏమిరా గోవు పోతా ఉంది, ఇదేరా గోవు అని అంటే మీరు చెప్పింది ఏంటి? ఒంటి గిట్ట కలిగింది. వాడేం చేశాడు? గుర్రం చూశాడు. మేకకు ఎన్ని ఉంటాయి? మేక రెండు ఉంటాయి. ఓ గుర్రానికి ఒంటి గిట్ట ఉంటుంది. గుర్రాన్ని చూసి గోవు అనుకున్నాడు. అంటే ఒకదాన్ని చూసి ఇంకోటి అనుకున్నాడు లేదా? అంటే ఇప్పుడు ఏమైందంటే, ఏదైనా మనం ఒక విషయాన్ని చెప్పితే కరెక్ట్గా గుర్తించేటట్లుగా ఉండాలి, దోషం లేకుండా. ఇప్పుడు దేవుడు అన్నా మనం అనుకోండి, దేవుణ్ణి గుర్తించేటట్లుగా కదా ఉండాలి మనం చెప్పేటువంటిది. ఇక్కడ చెప్తా ఉండే లక్షణాలు ఏమవుతున్నాయంటే వేరే వేరే దాన్ని అంతటినీ చెప్పినట్లుగా ఉంది, వేరే దాన్ని అంతా గుర్తించినట్లుగా ఉంది. ఇప్పుడు ప్రత్యక్షంగా ఇప్పుడు నేనున్నాను, నన్ను చూడవయ్యానంటే ఇప్పుడు వీడు చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడా లేకపోతే నిన్ను చూసింటే దాన్ని చూస్తున్నాడా?
ఇప్పుడు ప్రత్యక్షంగా
ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తా ఉంటే ఈ మనిషి ఎవరు?
స్మృతిలో ఉన్న మనిషి
స్మృతిలో ఉంది కదా. ఇతని గురించి మీకు ఐడియా ఉందా లేదా?
ఉంది.
ఇతని గురించి మీకు ఐడియా ఉంటే మీరు ప్రత్యక్షంగా ఎట్లా చూస్తున్నారు?
ప్రత్యక్షంగా చూస్తున్నారంటే ఏం కావాలి ఇప్పుడు? ఇదే ఫ్రెష్గా కనిపించాలా, ఇదే ఫ్రెష్గా కనిపించాలా, ఇదే పర్ఫెక్ట్గా ఉండాలా, అప్పుడు ప్రత్యక్షం అవుతుంది. అంటే ఇప్పుడు ఏమైపోయింది? దోషం వచ్చేసిందిగా. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏదైతే చూస్తున్నావో ఇది ప్రత్యక్షమా లేకపోతే స్మృతిలో ఉండేదా? చూడు ఎంత లోతుగా విచారణ చేస్తారంటే, ఇది ప్రత్యక్షముని చెప్పాలనంటే దాన్ని ఏం చేశారంటే ప్రత్యక్షమును రెండుగా తీశారు. అభిజ్ఞా ప్రత్యక్షమని, ప్రత్యభిజ్ఞా ప్రత్యక్షమని చెప్పారు. అభిజ్ఞా ప్రత్యక్షమని అంటే ఇప్పుడు ఫ్రెష్గా నువ్వు చూస్తున్నావు అనుకో, ఫ్రెష్గా ఎవరో కొత్త వ్యక్తి వచ్చాడు ఇక్కడికి, కొత్తగా ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తిని గురించి మీకేం తెలుసు? తెలియదు. చూస్తాం అంతే, ఎవరో. ఇప్పుడు చూస్తున్నారే మీరు, అది ఫ్రెష్. ఇప్పుడు కొత్తగా చూస్తున్నావు. ఇప్పుడు మీ ఇల్లు, భార్య, భర్త, పిల్లలు, మీరు ఫ్రెష్గా కొత్త వ్యక్తిని చూసినట్లుగా మీరు చూడగలరా? అది అందుకే ఆత్మతత్వం దృఢమగుట లేదు. దృఢం కావాలనంటే ఈ వివేకం రావాల్సి వస్తుంది. ఈ వివేకం రావాలంటే మనస్సు ఎంత సూక్ష్మం కావాలి, అర్థమవుతుందా? దీని గురించి అంత బాగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ నెట్ ఊరికే ఒక్కొక్కసారి పోతూ ఉంటుంది. సరే, ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఈ స్మృతిలో ఉండేటువంటిది, స్మృతిలో ఉండేది నువ్వు నేరుగా ఇప్పుడు చూస్తాండవే, ఇవి రెండు కలిసి ఉందే, దీన్ని ఏమంటున్నారంటే ప్రత్యభిజ్ఞా ప్రత్యక్షము. అంటే ఇప్పుడు నేరుగా ఉండే దాంట్లో స్మృతి వచ్చి ఏం చేసింది? స్మృతిలో ఉండేది వచ్చి ఇక్కడ కలిసిపోయింది. ఏమంటే రెండు విషయాలు అర్థమైందా ఇప్పుడు? అంటే ఇప్పుడు మనం ప్రత్యక్షమును చూచుట లేదు, ప్రత్యభిజ్ఞా ప్రత్యక్షమును చూస్తూ ఇది ప్రత్యక్షమని మనం అనుకుంటున్నాము. అర్థమైందా? అర్థం కాలేదా? అర్థం కాదులేండి, ఇదే అంత సులభంగా అర్థం కాదు.
నువ్వు చూస్తూ ఉండేది ఫ్రెష్గా కొత్తగా ఉన్నప్పటికీ నువ్వు ఫ్రెష్గా ఉన్నదాన్ని నువ్వు చూచుట లేదు, చూచుటలేదు. అలా చూచుట లేదు కాబట్టే వీడు కొడుకు అని అంటున్నావు, ఇతను భర్త అని అంటున్నావు, ఈమె భార్య అని అంటున్నావు, ఇది నా ఇల్లు అని అంటున్నావు. నువ్వు ఇలా చూడగలిగితే ఏమవుతుంది? కొడుకు లేడు, కొడుకున్నాడా? ఇప్పుడు ఎవరున్నారా? ఫ్రెష్, కొత్త కొత్త కొత్తగా ఫ్రెష్గా కనిపిస్తున్నారు అనమాట. సో ఇప్పుడు ఏమవుతుందంటే జ్ఞానస్థితి, ఇదే జ్ఞానం అంటే. జ్ఞానం అంటే ఇట్లా విచారం చేసి స్పష్టంగా తెలుసుకున్నట్టే. ఇట్లా తెలుసుకుంటే అప్పుడేమవుతుంది? ఇప్పుడు ఏది ఉన్నదో ఇదే బ్రహ్మ. అప్పుడేది తెలియబడుతుందో అది బ్రహ్మ, అది ఉన్నదే ఏతత్ సర్వం. అప్పుడున్నదే నీకు అప్పుడు స్పష్టంగా తెలుస్తుందే. అప్పుడు తెలుస్తున్నది బ్రహ్మే, నీకు తెలియకుండా ఉండేది కూడా బ్రహ్మయే. ఓమిత్యేదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం. ఇప్పుడు వ్యాఖ్యానం చేస్తున్నాడు. భూతం ముందు తెలిసినటువంటిది, భవిష్యత్స భవిష్యత్తులో తెలిసేది, ఇప్పుడుండేది, సర్వము కూడా బ్రహ్మమే. తెలిసింది బ్రహ్మమే, తెలియంది కూడా బ్రహ్మమే. ఓమిత్యేదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవిష్యచ్చ సర్వం తస్ ఏంటో పోతుంది అది. సర్వమోంకార ఏవ యచ్ఛాన్యత్రికాలాతీతం తదప్యోంకారమేవ. యచ్ఛాన్యత్రికాలాతీతం, మూడు కాలాలకు అతీతమైనది కూడా బ్రహ్మమే. సర్వం హేతద్ బ్రహ్మ, అంతా కూడా బ్రహ్మమే. అయమాత్మ బ్రహ్మ, మళ్ళా అదంతా బ్రహ్మమని నేను బ్రహ్మ కాదని నువ్వు అనుకుంటావేమో, మళ్ళా ఇట్లాంటి మహానుభావులు చాలామంది ఉంటారు. అందుకని అయమాత్మ బ్రహ్మ, నేను కూడా బ్రహ్మమే. ఏమంటే కొద్దిగా ఏమన్నా అర్థమైందా? దీనిని ఇప్పుడు ఏమంటారు? దీన్ని అంతటిని మనం చెప్పాలని అనుకున్నాం అనుకోండి, చిన్నగా చెప్పాలంటే ఓం. ఓం అంటే ఇప్పుడు ఏం చెప్పినట్లయింది?
సర్వము చెప్పినట్లయింది.
భూతకాలంలో, భవిష్యత్ కాలంలో, వర్తమాన కాలంలో ఇప్పుడు నీకు తెలుస్తుంది.